We want justice. We want justice. We want justice. మా కోర్కెలు, మా కోర్కెలు, మా కోర్కెలు, మా కోర్కెలు. సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. C I T U, C I T U. We want justice. We want justice. We want justice. We want justice. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, కమిషనర్ మొండి వైఖరి, కమిషనర్ మొండి వైఖరి, కమిషనర్.
దాదాపు తొమ్మిది వేల మంది ఉద్యోగులు ఈ పన్నెండు సమస్యలను ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తక్షణమే పరిష్కరించండి అని చెప్పి ఒకవైపు పోరాడుతుంటే, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మాత్రం కార్మికుల గోడు పట్టించుకోకుండా ఈరోజు కేవలం వారి ప్రచారాలు, వారి ఆర్భాటాలకు సమయం కేటాయిస్తున్నారు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వేల మంది సహకార సంఘంలో పనిచేస్తున్న ఉద్యోగులు విధులను బహిష్కరించి ఈరోజు రైతులకు నిత్యం అందుబాటులో ఉండి వారికి సేవలు అందించేటటువంటి ఉద్యోగులు రోడ్ల మీదకి వచ్చి వారి యొక్క సమస్య పరిష్కరించండి అని చెప్పి పోరాడుతుంటే ఈ ప్రభుత్వానికి కళ్ళు ఉన్నాయా లేదా కళ్ళు చెవులు రెండు ఉన్నాయా అని చెప్పి సిఐటియుగా ఈ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.